హలో గాయ్స్, ఈరోజు అయితే ఈరోజు నుంచి అయితే మాకు హాలిడేస్ అనమాట. So one week holidays, Dasara holidays. So ఈరోజు అయితే మేము రామెన్ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం అనమాట. మా చెల్లి మేము కలిసి అయితే three X spicy ramen. So ఇప్పుడు టైం ట్వెల్వ్ అవుతుంది కాబట్టి మా అమ్మమ్మ వాళ్ళు ఏమో కర్రీ అయితే చేస్తున్నారు అనమాట. సో చూడండి, ఎగ్ కర్రీ. ఎగ్ కర్రీతో పాటు మేమైతే రామెన్ కూడా తింటాం అనమాట. సో మీరే ఊహించుకోండి ఎంత స్పైసీగా ఉంటుందో. సో మీకు ఇప్పుడు ఆ రామెన్ అయితే చూపిస్తాను. సో చూడండి, సో చూడొచ్చు, ఇక్కడ ఉంది కదా, చాలా స్పైసీగా అయితే కనబడుతుంది. మేము ఇంకా మేము ఇంకా ఇలాంటి స్పైసీ ఎక్స్పెరిమెంట్స్ ఫస్ట్ టైం చేస్తున్నాం అనమాట. ఎప్పుడైతే ఇలా చేయలేదు. సో చూద్దాం, ఛాలెంజ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మా తాత కొత్త స్కూటీ అయితే తెచ్చారనమాట. సో చూడండి, డాడీ ఏడి? మా కొత్త స్కూటీ అయితే వచ్చిందనమాట.
Side stand.
గుంటుతున్నాడు కాలు.
ఆడండి బంగారం.
బంగారం గుంటుతున్నాడు.
సో చూడండి. సో ఈరోజు ఈవినింగ్ అయితే నేను ఫస్ట్ వేస్తాను అనమాట దీనిపైన.
ఈవేళ కాదు,
అతను ఓపెన్ కాకుండా చేసేస్తారట.
ఎప్పుడైనా సైడ్ స్టాండ్ వేసి నేను అది చేయను చూడ, సైడ్ స్టాండ్ వేసి స్టార్ట్ అవ్వదు.
అమ్మ మా డాడీ రియాక్షన్.
కొత్తకి అన్ని యాక్సెసరీస్ అది.
సో చూడండి ఎంత ప్లేస్ ఉందో లోపల.
ఇది వండుకోలేదు, ఇది పట్టు అవేటొద్దు ఎలాగ ఈ బుక్ ఎలాగో ఉంటుంది.
ఇది మెడికల్ కిట్.
ఇది ఇది
సో రేపైనా ఎల్లుండి అయినా అలాగే వెళ్ళి అయితే నెంబర్ ప్లేట్ నెంబర్ ప్లేట్ కూడా వేయిస్తారనమాట. నెంబర్ ప్లేట్ ఎప్పుడు వేయిస్తారు daddy?
Fifteen days
Fifteen days తర్వాత.
ఓకే
done. Okay,
చూసావా ఆయిల్ ఎంత
మా మమ్మీ
ఇందులో
ఉందో చూపిస్తుంది, చూపిస్తుంది ఆయిల్.
అయితే ఖుషి అయిపోయిందనమాట. మా మమ్మీ అయితే full happy.
Two points ఇటు నుంచి అటు కిలోమీటర్స్ ఇది. ఇప్పుడు మనం ఎన్ని కిలోమీటర్లు వచ్చినాం?
ట్వెల్వ్ ట్వెల్వ్ పాయింట్ నైన్ ఇది అందరూ
ఇది అందులో పెట్టిదినా
ట్వెల్వ్ కిలోమీటర్సా?
పెట్టారు.
ఎల్లుండి కొడుతుంది కాలమే.
పట్టుకో.
టూ పీస్ ఇచ్చారా సేఫ్టీకి?
ఒకటి ఇంటికాడ దాచుకోవాలి.
ఇప్పుడైతే గాయస్ మేము రామెన్ అయితే చేస్తున్నాం అనమాట. చూడండి, స్టవ్ పైన అయితే వాటర్ పెట్టేసాము. Spicy.
I think this is sauce.
ఏదో ఒకటి రెండు ఒకటేసారి అయితే కలపాలి.
ఇదేమో కా ఇదేమో ఇవి పైన నార్మల్గా
ఫస్ట్ ఈ సాస్ వేసి దానిపైన వేయాలా?
ఇది పౌడర్.
ఓకే, సో చూడండి రామెన్. సో ఇప్పుడైతే కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత మనమైతే రామెన్ అందులో వేయబోతున్నాం అనమాట.
Perfect fit bro.
Bowl correct size అయితే తెచ్చేయండి. మీరు చూడొచ్చు, ఇప్పుడైతే ఆల్మోస్ట్ బాయిల్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుతాం, అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా అయితే బాయిల్ అవుతుంది. చూడండి, స్పైసెస్ అందులో వేస్తే మనకు కారం ఎలాగ ఉంటుందంటే నెక్స్ట్ లెవెల్ కారం అయితే ఉంటుంది.
అయిపోయిందా?
ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆపేసి అయితే మేము అందులో వాళ్ళు ఇచ్చిన స్పైసీ ఐటమ్స్ అయితే అందులో వేస్తాం అనమాట. స్పైసీ సాస్ అవన్నీ అయితే వేస్తాం చూడండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడైతే మేము వాటర్ అయితే తీసామన్నమాట. సో బాయిల్ అయిన తర్వాత చూడండి ఎలా ఉందో, చాలా ఫాస్ట్గా అయితే బాయిల్ అయిపోయింది.
ఇప్పుడైతే పౌడర్ వేస్తుంది.
సో ఇప్పుడు డైరెక్ట్ వేయొద్దు అనుకుంటాను నేను. సరే గాయస్, కామెంట్ చేయండి మా చెల్లి కరెక్ట్ చేస్తుందా రాంగ్ చేస్తుందని. ఎందుకంటే డైరెక్ట్గా నేను ఎప్పుడు ఎవరు రామెన్ చేసినా ఫస్ట్ అయితే ఒక బౌల్లో సపరేట్గా వేసుకొని అందులో వాటర్ వేసి పర్ఫెక్ట్గా ఒక సూప్ లా చేసి అప్పుడు అందులో వేస్తారనమాట. సెకండ్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తున్నాం. వాళ్ళు ఇలాగా స్ప్రింకిల్స్ లాగా అయితే ఇస్తాడు. స్ప్రింకిల్స్ అంటే ఏమంటారు దాన్ని, చిల్లీ ఫ్లేక్స్ లాగా అయితే ఇస్తారనమాట. ఇంకా ఇవి
కలర్ రావట్లేదు కదా,
కలర్ రావట్లేదు, అది
గొంతు మండిపోద్ది, కలర్ రావట్లేదు.
ఫుల్.
ఇప్పుడైతే కలర్ రావట్లేదని అయితే మేము ఇంకా స్పైసీని అయితే యాడ్ చేస్తున్నాం అనమాట. సో యాడ్ చేసిన తర్వాత కూడా కొంచెం కలర్ మిస్ అవుతుంది కాబట్టి కంప్లీట్గా వేయాలి ఇప్పుడు. సో గాయస్ ఇప్పుడైతే ఇంకా కొంచెం అయితే వేసామన్నమాట. మేము ఎందుకు ఎక్కువ వేయట్లేదంటే ఇంకా ఇది తినేసిన తర్వాత గంటలు గంటలు బాత్రూంలో కూర్చోవాల్సి వస్తుందని, అందుకనే ఎక్కువ కలపట్లేదు అనమాట. అందులో వాటర్ కొంచెం ఇప్పుడైతే సర్వ్ చేస్తుంది అనమాట మా చెల్లి. సో చూడండి ఎంత స్పైసీగా అయితే కనబడుతుందో. మేము కొంచెం కొంచెం అని చెప్పి లాస్ట్కి అయితే మొత్తం అయితే వేసామన్నమాట. సో ఇది వచ్చేసి నాది, ఇదైతే మా చెల్లి. ఎందుకంటే మా చెల్లి నిన్న ఏదో చెప్పింది కదా, నిన్న కాదు మొన్న, నేను మొత్తం తినేయగలను అంటే స్పైసీ కింగ్ కదా మా చెల్లి, క్వీన్ క్వీన్. లేకపోతే తిన్, ఇప్పుడు ఎలా తింటా చూద్దాం. ఆగాగాగాగాగు, నాకెందుకు వేస్తున్నావు?
ఇద్దరికి ఈక్వల్ ఉండాలమ్మా.
వద్దు నువ్వు తిను, నాకు అసలుకే స్టమక్ పెయిన్ వస్తుంది.
సరిపోయింది. బా కిందనున్న మసాలా అంతా నాకే పడింది.
పర్లేదు తిను.
ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే ఫస్ట్ అయితే ఎవరు ఐస్ క్రీమ్ తింటారో వాళ్ళైతే అవుట్ అనమాట. సో తినేయకూడదు అలాగా.
ఆగు, నేను తిన్ను.
సో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం spicy ramen challenge.
సో స్టార్ట్ చేద్దాం.
Three two one start. కాలిపోతుంది.
అంటే అంత స్పైసీగా ఏమి ఉంది ఉంది నిజంగా ఉంది
అంత స్పైసీ ఏం లేదు గైస్. ఓకే,
అంటే ఒకటే బయటికి ఒక స్పైసీ లాంటిది అయితే వస్తుంది అనమాట టంగ్ పైన. ఇంకా మా చెల్లి చూడండి కంప్లీట్ చేసేస్తుంది. మేము కూడా ట్రై చేద్దాం.
మీరు కూడా ఒక బయట తినండి గైస్.
మీరు కూడా ఇలాగ ఆర్డర్ పెట్టుకొని ఛాలెంజ్ అయితే చేయండి. సో ఎవరైతే ఫస్ట్ ముడితే ఆల్ అవుట్. నేనైతే ఎలాగో ముట్టుకోను.
క్లోజ్ అప్ ఇవ్వండి గైస్. చూడండి నేను ఎంత తిన్నానో అన్నీ చూడండి, ఏమీ తినలేదు.
చూడండి గైస్ నేను ఎంత తిన్నానో. మా చెల్లి కారం లేదని చెప్పింది కదా. మామ
సో గైస్ నేనైతే ఇదంతా ఫినిష్ చేసేయగలను. మా అన్నీ చూద్దాం.
ఈ కారంకి మాటలు కూడా
మా అన్నయ్య అయితే అవుట్ గైస్.
చాలా కారంగా అవుతుంది.
నేను తినను గైస్, అంటే మా అన్నయ్య అవుట్ అయిపోయాడు కాబట్టి నేను తింటున్నాను గైస్. రియల్గా చెప్పాలంటే అంత స్పైసీ ఏం లేదు గైస్, తినేయొచ్చు.
వాటర్ కారిపోతా.
సో నెక్స్ట్ కూడా ఇలాంటి ఛాలెంజెస్ చేయాలంటే కమెంట్ చేయండి. Please like, share and subscribe. Bye.
Guys రేపటి వీడియో అయితే చూడడం మర్చిపోకండి. రేపైతే మా చెల్లి బర్త్డే.
నా బర్త్డే.
సో ఈరోజు మేము తాత బయటకు వెళ్ళి ఏమైనా కొనడానికి అయితే ప్లాన్ చేస్తాం అనమాట. మీకు అది కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. బాయ్.
గైస్ ఇప్పుడైతే నా కేక్ ఏంటో మీకు చూపిస్తా చూడండి. మా కేక్
సో బర్త్డే గర్ల్ కేక్ ఏం ఆర్డర్ పెట్టారో, వావ్
బటర్ఫ్లై థీమ్ అన్నమాట. చూడండి గైస్, ఇక్కడ బటర్ఫ్లైస్, నా డ్రెస్ మ్యాచింగ్ మ్యాచింగ్.
చూడండి flowers, flower.
Lights are blinking, you know. Lights are blinking, you know.
So ఇది వచ్చేసి అయితే పిస్తా ఫ్లేవర్ అనమాట గైస్.
సో పిస్తా ఫ్లేవర్ అనమాట. సో చూడండి ఎంత బాగుందో కేక్ అయితే. ఆగాగు పడగలవు.
Keep it like that, పడిపోదా.
చాలా బరువు ఉందంట
అట్లా తీయాలి అంత దూరం నుంచి మొత్తం.
కిచెన్ అదంతా. డాడీ డాడీ ఇది ఏంటనుకుందా, ఇది ఉంది చూడు, ఇది క్లియర్.
అది మరి ఘోరంగా పడేసాడు వీడియో తీస్తున్నాడు ఇట్టారా.
అదే అని ఎక్కడ పెట్టావు అది?
మ్యాచ్ బాక్స్ కూడా పెట్టు.
ఆ చైర్ వేసుకొని కూర్చో.
ఆ చేయొద్దు.
సో గైస్, ఈ బటర్ఫ్లైస్ తినగలం అనుకున్నా, బట్ we cannot.
అదే ముట్టించు,
బటర్ఫ్లైస్ని అయితే తినలేమన్నమాట, ఎందుకంటే butterflies just for design.
ముట్టించుకో.
So చూడండి, ఇలాగంటే వచ్చేస్తాయి.
ఎందుకు రా డాడీ రా.
సో ఇప్పుడు అందరు హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడదాం.
బాయ్, మేము వేస్తాం రండి.
అని లైట్ వస్తావా?
ఆప్తా. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Shivapriya, happy birthday to you, may God bless you, may God bless you, may God bless you dear Shivapriya, happy birthday to you.
Happy birthday. Light light అది కొంచెం బాగా కూర్చోవా? ఎదురా తల మీద వేసి. ఏమండి మీ ఇద్దరు నల్ల నువ్వే అక్కడేసి మామూలుగా
ఏం చేసి
తీయాలి.
దా డాడీ.
పక్కకి పక్కకి డాడీ పెట్టు చిన్న మొక్కలు క్రీమ్ పెట్టేస్తాను. పెట్టు డాడీ రా పెట్టి దానికి ఇచ్చేవాడు.
నువ్వు కమ్మరే.
రావు.
రాజు బా, అమ్మమ్మ ఎక్కడి నుంచి తెస్తుందా డబ్బులు?
నేను కాదని నేను రాస్తా, నేను నోట్లో పెట్టాను.
ఏయ్ ఏయ్ ఏయ్. సరే సరే
ఒకసారి రా.
సరే రాసు వీడియో వీడియో.
ఇప్పుడైతే Shivapriya తినేస్తున్నాను అనమాట.
So guys,
వాఫుల్ పైన అయితే రాశారు.
శివప్రియ అని శివప్రియ తిట్టు.
కేక్ అయితే చాలా బాగుందన్నమాట. సో ఇది నేనైతే తింటా.
cool cake guys.